నంద్యాల వైఎస్సార్సీపీ అభ్యర్థి ఘన విజయం సాధిస్తారని ఏపీ షెడ్యూల్ తెగల cooperative finance corporation limited chairman Gunda Surendra అన్నారు. స్థానిక వైఎస్సార్సీపీ కార్యాలయంలో ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డిని ఆయన కలిసి మాట్లాడారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని అభివృద్ధిని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసి చూపించారన్నారు. రాష్ట్రంలో అన్ని కులాల అభివృద్ధికి బాటలు వేశారన్నారు. నంద్యాలలో అభివృద్ధి గురించి టీడీపీ నాయకులు మాటలు చెప్పడమే కానీ చేతలు చూపించలేకపోయారన్నారు. చరిత్ర కలిగిన నంద్యాల టీడీపీ నాయకులు గాని 14 ఏళ్ల ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు కానీ నంద్యాల పట్టణంలో ఆసుపత్రిని మార్చలేకపోయారన్నారు.
పార్లమెంటు అభ్యర్థి పోచా బ్రహ్మానంద గారిని కలిసి ఈ పార్లమెంటు సంబంధించి గతంలో ఏదైతే 2019 నుంచి 2024 వరకు ఈ పార్లమెంటు జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం పైన సుదీర్ఘంగా మేము ఇక్కడ ప్రచారం చేసిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, గౌరవ పార్లమెంటు సభ్యులు వాస్తవంగా ఇది అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం అయినప్పటికీ కూడా, కానీ ఈ ప్రాంతంలో 17 మెడికల్ కాలేజీలు రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఏదైతే ఖచ్చితంగా చేయాలనేటువంటి ఆలోచన చేసినప్పుడు దాదాపు ఇప్పటికీ ఈ 5 సంవత్సరాల కాలంలోనే 5 మెడికల్ కాలేజీ పూర్తి చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఆ మెడికల్ కాలేజ్ రావడానికి ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి పోచా బ్రహ్మానంద రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు చాలా నిజంగా ఈ ప్రాంతంలో వెనుకబడిన ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజ్ వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతున్నటువంటి ఆలోచన చేసి ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టడం జరిగింది. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ 77 ఏళ్ల స్వాతంత్రంలో మొత్తం మెడికల్ కాలేజీలు 4 5 ఉంటే కేవలం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 5 మెడికల్ కాలేజీ తీసుకురావడం అనేది నిజంగా ఈ ప్రాంతం పట్ల చిత్తశుద్ధి, అభివృద్ధి పట్ల గౌరవ ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉందని చెప్పేసి మనం సందర్భంగా చెప్తా ఉన్నాం. అంతేకాదు, ఈ ప్రాంతంలో గతంలో ఒకే రైలు విజయవాడ నుంచి తిరుపతికి వెళ్ళేటువంటి పరిస్థితి, రైల్వేను ఆధునీకరించి ఇవాళ 4 నుంచి 5 రైళ్లు ఇవాళ ప్రయాణికుల సౌకర్యార్థం ఈ ప్రాంతంలో తిరుగుతున్నాయంటే గౌరవ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి పోచా బ్రహ్మానంద గారి కృషి అని సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ ట్రైబల్స్ ఉన్నటువంటి మారుమూల ప్రాంతంలో నందికొట్కూరు లాంటి ఒక మారుమూల నియోజకవర్గంలో ఇవాళ ఎస్టీలకు కాలనీలలో సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా కరోనా సమయంలో నంద్యాల పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ఆక్సిజన్ ప్లాంట్లు పెట్టి ఆ రోజు కరోనాలో ఏదైతే తనకు నమ్మి ఓట్లు వేసినటువంటి ప్రజలను కాపాడినటువంటి గొప్ప మహానాయకుడు పోచా బ్రహ్మానంద గారిని సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి 4,43 కోట్ల డీబీటీ నాన్ డీబీటీ పథకాల రూపంలో ఇవాళ ప్రజలకు అందిన సమక్షంలో 2,79,786 కోట్ల రూపాయలు నేరుగా నవరత్నాల రూపంలో వాళ్ళ అకౌంట్లో జమ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. కానీ ఇవాళ నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి అభివృద్ధి చూస్తే ఒక్కసారి చంద్రబాబు నాయుడు కానీ, ఇక్కడ పోటీ చేస్తున్న ఏదైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శబరి గారికి కానీ, ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి ఎన్ఎండి ఫరూక్ కానీ ఒకసారి గమనించుకోవాలి.
14 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, ఇదే నంద్యాల పట్టణంలో ఎన్ఎండి ఫరూక్ గారు గతంలో మా మంత్రిగా ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి శబరి గారు సుమారుగా వాళ్ళ నాన్నగారు ఆ గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. కేవలం పత్రికా ప్రకటనలు తప్ప, నోరు పారేసుకోవడం తప్ప ఏ రోజు కూడా అభివృద్ధి కానీ నోచుకోలేనటువంటి దాఖలాలు మనం చూసాం. కానీ ఇవాళ పోచా బ్రహ్మానంద గారు కానీ, శిల్పా రవికిషోర్ రెడ్డి కానీ ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితులుగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధి పట్ల ఖచ్చితంగా ఈ ప్రాంతంలో వెనుకబడుతున్నాన్ని రూపుమాపే క్రమంలో భాగంగా ప్రతి ఇంటికి గడప గడపకు నవరత్నాల ద్వారా తీసుకున్న ప్రతి సంక్షేమ పథకాన్ని ఇవాళ దళారీ వ్యవస్థ లేకుండా ఇవాళ ఆ లోకల్గా ఉన్నటువంటి పరిస్థితిని అనుగుణంగా నేరుగా లబ్ధి చేకూర్చి నవరత్నాల రూపంలో వాలంటరీ వ్యవస్థ ద్వారా ఆ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయా లేదా పర్యవేక్షించి ఇవాళ ఉత్తమైనటువంటి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఇవాళ మన ముందు మళ్ళీ ఒకసారి వస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం ఆశీర్వదించాల్సిన.